హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డా.సగిలి సుధారాణి విరచిత సంస్మరణ రచనగా సాధు వరదరాజన్ 135వ జయంతి నివాళిని ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. సాధు వరదరాజన్ 135వ జయంతి నివాళి. ఇక వినండి. తమిళనాట తెలుగు పతాక. తెలుగు రథమేమో కదిలింది చూడండి, శక్తి వంచన లేక సాయం చేయండి, తెలుగు భాష పరువును కాపాడదలచండి, తెలుగువారల యొక్క కష్టాలు తలచండి, జయము పొందెడిదాక శాంతంబు లేదు, జయబేరి జయబేరి మోగించండి మోగించండి జనులారా లేవండి అంటూ తెలుగు భాషోద్యమం కోసం సాధు వరదరాజన్ పంతులు రాసిన పాట అది. దక్షిణాపదంలో తెలుగు భాషను బతికించడానికి శతాబ్దం క్రితమే ఒక ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడింది. తమిళనాడులో తిరునల్వేలికి వందల ఏళ్ల చారిత్రక నేపథ్యం ఉంది. ఆ పట్టణంతో తెలుగువారికి ప్రత్యేక అనుబంధం ఉంది. తెలుగు భాషోద్యమకారులు సాధు వరదరాజన్ పంతులు తిరునల్వేలిలో తెలుగు భాషాభివృద్ధి కోసం సంస్థను స్థాపించి పలు ప్రాంతాల్లో పర్యటిస్తూ భాషాభివృద్ధికి వందేళ్ల క్రితమే కృషి చేశారు. తెలుగు ప్రజలు మాతృభాషలోనే మాట్లాడాలి అని, రాయాలి అని ప్రోత్సహిస్తూ ఉద్యమించారు. తిరునల్వేలి వీరరాఘవపురంలో 1889 ఆగస్ట్ 20న అనగా 135 సంవత్సరాల క్రితం జన్మించిన సాధు వరదరాజన్ వీరు సాధు సుబ్బలక్ష్మి, సాధు రామకృష్ణ పంతులకు జన్మించారు. తండ్రి ఎట్టియాపురం జమీన్లో దివానుగా పనిచేశారు.
వీరి బాల్యం, పాఠశాల విద్య తిరునల్వేలిలోనే సాగింది. మద్రాసు విశ్వవిద్యాలయంలో ఆంగ్ల, తమిళ అనువాద విభాగంలో గుమస్తాగా చేరి ఉన్నతాధికారిగా పదవీ విరమణ చేశారు. ఆ సమయంలోనే ఆంధ్రపత్రిక అధిపతి కాశీనాథుని నాగేశ్వరరావుతో వరదరాజన్కు పరిచయం ఏర్పడింది. ఆయన స్ఫూర్తితో తెలుగు భాషా సంస్కృతుల ఔన్నత్యాన్ని గ్రహించి సాహిత్యాన్ని అధ్యయనం చేశారు. తెలుగువారికి తల్లి భాషగా తెలుగును బయట బోధించడానికి తగిన సౌకర్యాలు లేకపోవడంతో తన ఇంటి దగ్గరే తరగతులు నిర్వహించారు. సాధు వరదరాజన్ పంతులు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో తెలుగును పరిరక్షించడానికి 1924లో దక్షిణ ఆంధ్ర భాషాభివృద్ధిని అనేటువంటి సభను నెలకొల్పారు. తెలుగు భాష ఉద్యమ వ్యాప్తి కోసం పట్టు వదలకుండా అలుపెరుగని యోధుడిలా పోరాడారు. దక్షిణ తమిళనాడులో తెలుగువారంతా ఇళ్లల్లో మాతృభాషలోనే మాట్లాడాలి అని, శుభకార్యాల్లో తెలుగులోనే మాట్లాడుకోవాలని సూచించారు ఈయన. తెలుగు సభలు ఏర్పాటు చేసి స్ఫూర్తిదాయక ప్రసంగాలతో భాషాభివృద్ధికి కృషి చేయాలి అనేవారు. బడులు, కళాశాలల్లో తెలుగు విద్యార్థులను గుర్తించి మాతృభాషను నేర్చుకునేలా ప్రోత్సహించాలన్నారు వరదరాజన్. లేఖల్లో తెలుగును తమిళ లిపిలో రాయాలని సూచించారు ఆ రోజుల్లో. దీనికే దక్షిణ లిపి అని ఆయన పేరు పెట్టారు. తమిళంతో ప్రారంభించి క్రమంగా తెలుగు లిపిని పరిచయం చేయాలని ఆ రోజుల్లో సంకల్పించారు. తెలుగు భాషాభివృద్ధి కోసం దక్షిణాంధ్ర పత్రిక అనే దాన్ని ఒకదాన్ని స్థాపించారు. ఇందులో పెద్ద బాల శిక్షలోని అంశాలను దక్షిణ లిపిలో తెలుగు పాటలు రాసేవారు. వాటిని పాడి ప్రజలను ఉత్సాహపరిచేవారు. తెలుగు భాష వ్యాప్తి కోసం చిన్న చిన్న నాటికలు రాయడమే కాకుండా స్వయంగా ప్రదర్శించేవారు. దక్షిణాపదంలో ఏ ఏ ప్రాంతాల్లో తెలుగు భాషను ఎక్కువగా మాట్లాడుతారో అక్కడ గుర్తించి మొట్టమొదటి పటం తయారు చేశారు. తన జీవితంలో పూర్తి సమయాన్ని తెలుగు భాష కోసమే వెచ్చించిన మహానుభావుడు ఆయన. తల్లి భాష తెలుగును కాపాడుము అన్న నినాదాన్ని ఊరూరా చాటేవారు. మనం తెలుగు వాళ్లుగా పుట్టిన కారణంగా తల్లి భాషను మర్చిపోవద్దు.
దానిని మనం కాపాడాలి అని ఆ రోజుల్లోనే ఉద్ఘాటించేవారు. ప్రముఖ తమిళ జాతీయ కవి సుబ్రహ్మణ్య భారతికి వారికి వరదరాజన్కి మంచి సన్నిహితులు. భారతి రాసిన స్వాతంత్ర దేశభక్తి గీతాలను తెలుగులోకి తీసుకొని రావడానికి వరదరాజన్ కృషి చేశారు. ఆంధ్ర రాష్ట్ర విభజన నేపథ్యంలో ఒకసారి టంగుటూరి ప్రకాశం పంతులు తిరునల్వేలికి వచ్చినప్పుడు భాషా ప్రాతిపదికన తెలుగు కుటుంబాలు, వంశాలు విడిపోయి ఆ గట్టున కొందరు, ఈ గట్టున కొందరు ఉండిపోయారు. ఈ ప్రాంత తెలుగువారి కోసం మీరు ఏమి చేస్తున్నారయ్యా అని వరదరాజన్ ప్రశ్నించినట్లు చెబుతారు. తానే ఒక దండుగా, తెలుగుకు అండదండగా నమ్మిన లక్ష్యం కోసం తన ఆస్తిని హారతి కర్పూరంలా కరిగించి భార్య నగలు సైతం తెగనమ్మి నిజాయితీ నిబద్ధతతో తెలుగు భాష కోసం జీవితాన్ని వెచ్చించారు సాధు వరదరాజన్ పంతులు. 1940లో తూత్తుకుడిలో జరిగిన దక్షిణాంధ్ర తెలుగు మహాసభల్లో వరదరాజన్ పంతులను సన్మానించి దక్షిణాంధ్ర పితామహ, భాషోద్ధారక ఇటువంటి బిరుదులను ప్రదానం చేశారు. మాతృభాష కోసం దాదాపు 4 దశాబ్దాలకు పైగా నిస్వార్థంగా సేవ చేసి 1972 ఫిబ్రవరి 27న తిరునల్వేలిలో కన్నుమూశారు ఆయన. ప్రస్తుతం తమిళనాడులోని తెలుగువారిలో చాలామంది ఇంటి పేర్లు మర్చిపోయినా వరదరాజన్ పంతులు ఆయన నింపిన స్ఫూర్తితో ఇంటి భాషగా తెలుగు మాట్లాడుతున్నారు. శుభకార్యాలు, ఇతర కార్యక్రమాల సందర్భంగా మాతృభాషలోనే ముచ్చటించుకుంటున్నారు. తెలుగు భాషను దక్షిణ లిపిలో రాసుకుంటూ కాపాడుకుంటున్నారు. అయితే ప్రస్తుత సమయంలోనూ సాధు వరదరాజన్ భాషా ఉద్యమ స్ఫూర్తి కొనసాగాలి. ఉద్యోగ అవకాశాల కోసం కొంతకాలంగా ఆంగ్ల మాధ్యమ చదువులకు ప్రాధాన్యం పెరుగుతుంది. చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పిస్తున్నారు. ఇప్పటికే చాలామంది పిల్లలు తెలుగులో మాట్లాడుతున్నప్పటికీ మాతృభాషలో రాయడం, చదవడం మాత్రం వారికి రావడం లేదు. తెలుగుకు దూరమవుతున్న నవతరానికి దాన్ని చేరువ చెయ్యాలి. అప్పుడే వరదరాజన్ పంతులకు, అటువంటి భాషోద్యమ స్ఫూర్తిదాతలకు నిజమైన నివాళి అర్పించినట్లవుతుంది. అందుకు డాక్టర్ సగిలి సుధారాణి, వీరు జానపద భాష పరిశోధకులు, వారు విరచించి అందజేసినటువంటి సాధు వరదరాజన్ 135వ జయంతి నివాళి సుధారాణి గారు సంస్మరణ రచనగా అందజేసిన మీదట ఒక భాషాభిమానిగా, తెలుగు భాషాభిమానిగా మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.